విజయనగరం జిల్లా శృంగవరపుకోట దేవి జంక్షన్ వద్ద మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ప్రదర్శన. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం పేరుతో కోటి సంతకాల సేకరణలో భాగంగా శృంగవరపుకోట నియోజకవర్గంలో వైసిపి చేపట్టిన 52 వేల సంతకాల సేకరణ పత్రాలతో జిల్లా కేంద్రానికి ర్యాలీగా బయలుదేరిన వైసిపి నాయకులు, కార్యకర్తలు.
కోటి సంతకాల పత్రాలన్నీ తీసుకెళ్లి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మాజీ శాసన
గారి ఆదేశాల మేరకు, అలాగే మన ఎస్కోట నియోజకవర్గ ఎక్స్ ఎమ్మెల్యే గారు, అలాగే మన సమన్వయకర్త.
ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని సుమారుగా 50,000 సంతకాలు ఈరోజు జిల్లా కార్యాలయానికి తీసుకెళ్లే కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ చేరడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం
సంతకాల సేకరణ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ప్రజలు ఎవరెవరైతే ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పాలు చేయొద్దని వ్యతిరేకిస్తూ చేసిన సంతకాలన్నీ కూడా నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకి, జిల్లా పార్టీ అధ్యక్షులకి అప్పచెప్పే కార్యక్రమంలో భాగంగా మన శృంగవరపుకోట నియోజకవర్గంలో సుమారుగా 50,000 సంతకాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఈ సంతకాల కాగితాలన్నీ కూడా విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయం తీసుకెళ్లే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో సుమారుగా 3 నెలల పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ప్రతి ఒక్కరిని కలిసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని అందరికీ కూడా వివరించి సంతకాలు సేకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమమే కాదు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్ దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒక 4 నెలల క్రితం తీసుకున్న నిర్ణయం ఇది. ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి విద్యా, వైద్యం అందించడం అనేది ప్రథమ కర్తవ్యం అయితే భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత గొప్ప విధంగా ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వెనకబడిన ప్రజలు, పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సమానమైన అవకాశాలు రావాలని ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ అని, ఆరోగ్యశ్రీ అని, విద్యకు ఒక పథకం, వైద్యానికి ఒక పథకం, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని గొప్ప పథకాలు అవి. ఈరోజు అధికారంలోకి రాగానే ఎన్నికల్లో మాట్లాడి మర్చిపోయారు. ఈరోజు ప్రభుత్వ బాధ్యత విద్యా వైద్యం అందించడం అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ బాధ్యత మర్చిపోయి వాళ్ళ నాయకులు, వాళ్ళ పార్టీల పెద్దలు ఎవరెవరైతే విద్యని వ్యాపారంగా మార్చారో మనకందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొంత మంత్రులు ఉన్నారు, వాళ్ళకి బ్రహ్మాండమైన ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. వాళ్ళే ఈ విద్యను వ్యాపారంగా మార్చడం అనేది వాళ్ళకి ఏ రోజే తెలుసు. ఇప్పుడు అది చేస్తూ మీరు సొంత కాలేజీలు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలండి బాబు, కానీ ప్రభుత్వ కాలేజీల్ని ప్రజల సొమ్ముతో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా చివరికి ప్రైవేట్ యాజమాన్యంకి ఇచ్చి డొనేషన్లు కలెక్ట్ చేసుకుందామన్నంత పాపపు కార్యక్రమం ఈ భారతదేశ చరిత్రలో ఏ ఒక్కరు చేయలేదు. ఇందాకలే మా పార్టీ నాయకులు కొంతమంది చెప్పారు, ప్రైవేట్ చేతిలో పెడితే ఏదన్నా ఏమవుతుందంటే ఉదాహరణే మన ఇండిగో, ఒక పెద్ద ప్రైవేట్ సంస్థ. ఈరోజు మొత్తం ఫ్లైట్లన్నీ వాళ్ళవే. సో వాళ్ళ చేతికి ఒక వ్యవస్థ వెళ్ళంగానే ఏమవుతుందో మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పోరాటాన్ని యావత్ భారతదేశం చూస్తూ ఉంది. ఆ ఇండిగోలో జరిగిన కార్యక్రమం ఈరోజు ఒక ప్రైవేటు సంస్థలో ఈ ఎయిర్లైన్ ఇండస్ట్రీ ఉండడం వల్ల ఎంత ఇబ్బంది వచ్చిందో చూసాం. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం వైద్యాన్ని కూడా ప్రైవేట్ చేయటాన్ని అందరూ గమనించారు. బాబు చంద్రబాబు నాయుడు గారు, మీరు పేదలకి విద్య అందించకపోయినా పర్వాలేదు, కానీ అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వ కాలేజీల్ని, ప్రజల డబ్బుతో కట్టిన కాలేజీల్ని ప్రైవేటు యాజమాన్యానికి ఇవ్వడం అని అంత పాపం ఇంకోటి లేదు. ఆ కార్యక్రమం ఆపడానికి ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం మా శృంగవరపుకోట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లోని మెడికల్ కాలేజీలు కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఇంకా కొనసాగిస్తే ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడిచి తప్పనిసరిగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ యాజమాన్యం ఇవ్వకుండా ఆపుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఇప్పటికైనా.